ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు, వరద పరిస్థితులపై సీఎం చంద్రబాబు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి, ఈ కాన్ఫరెన్స్ సంబంధించిన వివరాలేంటి?
వెంకటేష్, ముఖ్యమంత్రి చంద్రబాబు ఉత్తరాంధ్ర జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల మీద వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఆయా జిల్లా కలెక్టర్లు ఏదైతే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాలో ఉమ్మడి జిల్లా కలెక్టర్లతో ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అక్కడ ఉన్న తాజా పరిస్థితులు అడిగి తెలుసుకోవడం కూడా జరిగింది. ప్రధానంగా ఈ గొట్టా బ్యారేజీకి సంబంధించి క్యాచ్మెంట్ లో 33 టీఎంసీల నీరు ఉండటంతో పాటు తోటపల్లి పరిధిలో 11 టీఎంసీలు మేర వర్షపాతం నమోదైనట్లు అధికారులు సీఎంకి వివరించారు. మొత్తంగా గొట్టా బ్యారేజీకి 1,89,000 క్యూసెక్ల నీరు, అలాగే తోటపల్లికి 44 వేల క్యూసెక్ల వరద వస్తుందని చెప్పి అధికారులు సీఎం దృష్టి తీసుకురావడం జరిగింది. ఎగువ ఒడిశా ప్రాంతాల్లో పడిన భారీ వర్షాల కారణంగా కూడా వంశధారకు 1,00,000 క్యూసెక్ల పైన, 1,05,000 క్యూసెక్ల పైన కూడా వరద నీరు వస్తుందని చెప్పి అధికారులు వివరించడం జరిగింది. ఈ భారీ వర్షాలు ప్రమాదాల కారణంగా నలుగురు మృతి చెందినట్లు కూడా సీఎంకు అధికారులు వివరించారు. అలాగే విశాఖ నగరం కంచరపాలెంలో ఒకరు, అలాగే శ్రీకాకుళం మందనంలో ఇద్దరు, పార్వతీపురం మన్యం జిల్లాలో ఒకరు మృతి చెందినట్లు కూడా అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. బాధిత కుటుంబాలకు 4 లక్షల రూపాయల పరిహారం మేర పరిహారం ఇవ్వాలని చెప్పి కూడా సీఎం వారికి ఆదేశించడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షం లేదని, ఎక్కువ ఎగువ నుంచి వస్తున్న ప్రవాహాల వల్ల వరద ఉధృతి ఎక్కువగా ఉన్నట్లు కూడా అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. భారీ వర్షాల కారణంగా కొన్ని చోట్ల చెట్లు కూలటం, అలాగే ఇప్పటికే చెట్లు కూలితే వాటిని యుద్ధ ప్రాతిపదికన కూడా తొలగించినట్లు వారు వివరించడం జరిగింది. ఇప్పటికే 90% మేర ఈ కూలిన చెట్లను తొలగించామని చెప్పి కూడా వారు సీఎం దృష్టి తీసుకెళ్లారు. ఉత్తరాంధ్ర జిల్లాలో దాదాపు 90% మేర విద్యుత్ ఎక్కడైతే విద్యుత్ సరఫరా అది మరమ్మతు విద్యుత్ ఆటంకం ఏర్పడిందో దాన్ని కూడా 90% మేర పునరుద్ధరించినట్లు కూడా అధికారులు సీఎం కి వివరించడం జరిగింది. సాయంత్రంలోగా అన్ని ప్రాంతాల్లో కూడా విద్యుత్ సరఫరా పునరుద్ధరిస్తున్నట్లు కూడా వారు వివరించడం జరిగింది. ఎక్కడా ఎలాంటి జాప్యం లేకుండా యుద్ధ ప్రాతిపదికన పనులన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి సీఎం ఆదేశించారు. అలాగే వివిధ శాఖలు సమన్వయం చేసుకుంటూ ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా తిరిగి సాధారణ స్థితి తీసుకొచ్చేలాగా చర్యలు ముమ్మరం చేయాలని చెప్పి కూడా సీఎం కలెక్టర్లకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
ధన్యవాదాలు కృష్ణ.